Hi all, welcome to our channel Ramasree vlogs. ఇది day day four marriage shopping. Day three వరకు పెట్టాను కదా, డే ఫోర్. సో వీడియోస్ పెట్టడానికి కొద్దిగా లేట్ అవుతుంది. అన్నీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను కానీ వీడియోస్ లెంత్ వీడియోస్ చేయలేదు, అందుకు ఇప్పటి నుంచి చేస్తున్నాను. ఇది డే ఫోర్ వచ్చేసి మేము కార్డు సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాము. అక్కడ కార్డ్స్ అయితే మాకు వన్ రూపీ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్. సో ఈ కార్డ్ వచ్చేసి మాకు ట్వెల్వ్ రూపీస్ పడింది. కార్డ్ మొత్తానికైతే సెలెక్ట్ చేసేసాము. సెలెక్ట్ చేసి అలాగే ఫ్లెక్సీలకు కూడా చెప్పేసి ఇందాక చూపించాను కదా ఫొటోస్, ఆ ఫొటోస్కి సెలెక్ట్ చేసేసి మేము వచ్చేసాము. ఆఫ్టర్ వన్ డే కార్డ్స్ అయితే వచ్చేసాయి. దీంట్లో టూ త్రీ కార్డ్స్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ వన్ ఇప్పుడు చూపించేది, సెకండ్ వన్ మళ్ళీ అది. సో తర్వాత వచ్చేసి ఇంకా దానికి పైన మళ్ళీ కవర్ వస్తుందండి. సో ఈ విధంగా త్రీ ఉంటాయి కార్డ్స్. మొత్తం అరేంజ్ చేసుకోవడానికైతే చాలా టైం పట్టింది. ఇక్కడ తనే పెళ్లి కూతురు. సో తర్వాత వచ్చేసి మేము అలాగే పిల్లలకి ఐస్ కావాలంటే ఐస్ తింటున్నారు. కార్డ్స్ అయితే సుమారుగా అంటే టూ అవర్స్ పట్టింది. మొత్తం టూ హండ్రెడ్ కార్డ్స్ కొట్టించాము. ఆ టూ హండ్రెడ్ కార్డ్స్లో మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చేసాము బంధువులకి వాళ్ళకి. ఏం తక్కువ అయితే రాలేదు, ఎక్కువైతే అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయాయి. ఇక్కడ మా చిన్నమ్మాయి కూడా మాకు హెల్ప్ చేస్తుంది, చేస్తా చేస్తా అని. సో మొత్తం ఫ్యామిలీ మొత్తం మా అమ్మ, మా అక్క వాళ్ళు వీళ్ళందరూ వచ్చారనమాట. సో కాస్త సరదాగా గడుపుకుంటూ మేము కార్డ్స్ అయితే ఫినిష్ చేసుకున్నాము. తను మా రెండో అక్క, తను రెండో అక్క కూతురు, ఇక్కడ నేను. వీడియో చూ చేస్తున్న వీడియో షూట్ చేస్తున్నది వైష్ణవి లెస్సీ. తను హాయ్ చెప్పనంటే హాయ్ చెప్తున్నాము. జోకులు వేసుకుంటూ మొత్తం కార్డ్స్ అయితే ఫినిష్ చేస్తున్నాము. సో ఈ విధంగా అయితే మాకు కార్డ్స్ అయితే పెట్టేసాము. ఆ కార్డ్స్ పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్లో మొత్తం బంధువులకి మా ఇచ్చేస్తాం కదా కార్డ్స్, వాళ్ళకైతే అక్క కొడుకు ఇచ్చేసాడు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను లగేజ్ ఎలా సర్దాను ఏంటనేది నెక్స్ట్ వీడియో పెడతాను, చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే వీడియోస్ వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవి పెళ్లి వీడియోస్ మాత్రం నాకు చాలానే సపోర్టివ్గా అనిపించినాయి, వ్యూస్ బాగా పోయినాయి. So thank you, thanks for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye.